ప్రేక్షకులందరికీ మీరు ఆడ మీరు ఆడపోయారా అయిపోయి.
ఇదే సైడ్కు ఉండండి అందరూ. మీ పని కాదు.
జనసేన జనసేన పిల్లవాడు ఎవరు?
సురేంద్ర అన్న కొన్ని తీసు.
మెంబర్లు రండి.
మీరు మాట్లాడండి సార్. మీరు ప్రెసిడెంట్, మేము మాట్లాడండి.
మళ్ళీ
శివ గారు మాట్లాడండి.
రండి. అయ్యే మెంబర్కి ఓ జనసేన వాళ్ళు రాలా ఎవరా? లేట్
అదే
ఖుషి ఖుషి ఇంకా
ఉన్నాయి ఉన్నాయన్న.
మెంబర్ ముందు ముందు పరిచయం చేస్తాం. మా సర్పంచ్ గారు
పదహారు.
బాలకృష్ణ మోహన్ మోహన్ తమ జలీలు శంషు ఆడ ఆడ ఆడైతే బాబురా
గడ్డ
ఆరు ఒకటి
బ్యాక్
అధ్యక్షుడు రాబోయే నా కోటేశాను వాయి అయిపోయింది. ఫ్యాన్ చూస్తున్నారు మేము మున్సిపల్ చైర్మన్ కాదు, మేము పార్టీ కొట్టిండే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం రావా, ఎదుర్కోనండి అదే. కంగ్రాచులేషన్స్ దశన్న.
సార్ అటు
మీ ముగ్గురు నిలబడండి. రమేష్ పట్టుకోవాలి, మేము పెట్టుకో. ఉందా?
ఉన్నది.
వెళ్తారా? రావా.
ఈ మధ్య అంతా రెస్ట్.
ఫోటో చెప్పు కూడా చెప్పలేదు.
ఏడా ఉన్నారు అందరూ? ఒక సైడ్కి ఉండండి అన్న. నా కొద్ది సైడ్కి బాయ్.
నమస్కారం. ముందుగా ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీ కలిసి ఈ రాష్ట్రంలో అధికారాన్ని ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముందుగా ఫస్ట్ టైం మా మూడు కూటమిల్లో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా శ్రీ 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 ముత్యాలమ్మ వారి దేవస్థానం ఉత్సవ కమిటీని పెద్దలు ఆనం రామనాయుడు గారు వేశారు. దాంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు చిలుకూరు దశరామరెడ్డి గారు, అలాగే మన బీజేపీ తరఫున డాక్టర్ రమేష్ గారు, అలాగే జనసేన తరఫున సుబ్రహ్మణ్యం గారు, ఈ ముగ్గురిని కూడా ఉత్సవ కమిటీలో వేయడం జరిగింది. ఆల్రెడీ దర్శనం గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో దేవాలయాల విగ్రహాలు కానివ్వండి, అక్కడ ఉండే వస్తువులు కానివ్వండి, ఎన్నో దేవాలయాలు నిర్మాణం చేయడం కానివ్వండి, ఆయనకి ఆల్రెడీ మంచి పేరుంది. భక్తులుగా కూడా చాలా మంచి పేరు ఉంది. కాబట్టి అలాంటి మంచి వ్యక్తిని మా అందరి నాయకుల యొక్క అభిప్రాయాలు తీసుకొని, ఎన్డీఏ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని పెద్దలు రామనాయుడు గారు, పెద్దలు గంగాప్రసాద్ గారు ఆయన్ని నియమించడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క జాతర మహోత్సవ పాంప్లెట్ని, క్యాలెండర్ పాంప్లెట్ పాంప్లెట్ని మా నవీన్ గారు ఇక్కడ మా దగ్గర ఓపెన్ చేసినందుకు నవీన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జాతరని మా కమిటీ, మా ఉత్సవ కమిటీ వాళ్ళతో కలిసి విజయవంతంగా ఎన్నడూ లేని విధంగా ఇప్పుడే మా పురుషయ్య చెప్పాడు, దీన్ని కూడా ఒక జాతీయ పండుగ గుర్తి, రాష్ట్ర పండుగగా గుర్తిస్తే బాగుంటుందని చెప్పారు.
ఎమ్మెల్యే గారు ప్రోగ్రాలు ఉన్నాను, ప్రోగ్రాలు ఎమ్మెల్యే గారితో ప్రోగ్రాలు ఉన్నాను చేస్తారు.
ఖచ్చితంగా ఈ విషయాన్ని గౌరవనీయ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నా ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అది కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా కొత్తగా మా అన్న దశన్న ప్రమాణ స్వీకారం త్వరలో ఉంటుంది.
వచ్చేస్తున్నాడు, బయలుదేరేస్తున్నాడు.
అది కూడా అదే కాకముందు ముందు జాతర కమిటీ అధ్యక్షుడిగా ఆయన ఎన్నుకున్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో అక్కడ వాలీబాలు అలాగే స్పోర్ట్స్ కూడా పెట్టాలని చెప్పి మమ్మల్ని టీచర్స్ వచ్చి చెప్పారు.
అవును.
నేను ఆల్రెడీ ఈవో గారికి కూడా చెప్పాను. ఆ విషయం కూడా ఒకసారి పరిశీలన చేసి అది కూడా బాగుంటుంది. అక్కడంతా మత్స్యకారులు అంతా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కాబట్టి అక్కడ కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తే బాగుంటున్నటువంటి కోరిక. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నెక్స్ట్ ఇయర్ మనం ఖచ్చితంగా రాష్ట్ర పండుగగా గుర్తించేందుకు ఇలాంటి ఈవెంట్స్ పెడతా ఉంటే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఖచ్చితంగా జాతరలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అక్కడ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా already police, already revenue department sub collector గారు ఆల్రెడీ మీటింగ్ పెట్టారు. ఆల్రెడీ మా డిఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టారు. కాబట్టి అక్కడ గట్టిగా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు మీదే కాదు మన మీద కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈసారి సిస్టమేటిక్గా జరుగుతుంది. ఆ గతంలాగా వరుస ప్రకారంగా అక్కడ వరుస ప్రకారంగా ఏమంటే చేసేదానికి ఇబ్బందికరమైన పరిస్థితి. మేము పోలీసులకి గట్టిగా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. అట్లాగే అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. కాబట్టి దయచేసి ఆలోచించమని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆర్టీసీ వారు బస్సులని టయానికి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము బస్సు బస్సు సంబంధించిన ఆర్అండ్బి ఆర్టీసీ సంబంధించినటువంటి డిపో మేనేజర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే వాటిలో ఈ రోడ్లు కారణంగా ట్రాఫిక్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా మీ దగ్గర నుంచి చాలామంది భక్తులు వస్తారన్న అక్కడికి జలీల్ కూడా చెప్పారు నాకు విషయం. ఆ విషయాన్ని ఒకసారి మీరు రేపు కూర్చో సిఏ గారు, ఎస్ఐ గారు, మీరు జలీలు కూర్చొని ఆ కోర్టులో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మా పురుషోత్తమ రెడ్డి గారికి, అలాగే మా మునిశేఖర్ గౌడ్ గారికి, మా శివ గారికి, వెంకటేశ్వర గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి మా బీజేపీ నాయకులు బాలన్న గారికి, అధ్యక్షులు మా దయాకర్ గారికి, అలాగే జనసేన సుధీర్ సుధీర్కి, అలాగే ముఖ్యంగా ఇక్కడ ప్రతి మా ప్రవీణ్ అన్నకి అందరూ కూడా పేరు పేరున మా మా భైరప్ప గారికి, అలాగే మా వినయ్ గారికి, అందరూ కూడా మా మోహన్ అన్నకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీ అందరి యొక్క సహాయ సహకారం ఉండాలా.
శుభ్రం.
నేను శివాకి ఆల్రెడీ చెప్పా, మీ టీం ఉంది, మీది మా సురేష్, అలాగే నా నా తమ్ముడు కృష్ణ, వాళ్ళని కలుపుకొని చేయండి. ఇక్కడ మా సొంతం అబ్బాయి కాబట్టి అందరితో కలుపుకొని మీ టీమ్గా వర్క్ చేస్తే కూడా విజయవంతం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏమైనప్పటికీ అందరం ఇంక్లూడింగ్ సునీల్ కుమార్ కూడా దశన్న గారు ఏ విధంగా చెప్తే ఆ ఉత్సవం ఆ విధంగా జరిగేటట్లు నేను కూడా ఆయన ప్రకారం ఉంటాను. ఎందుకంటే ఒక పెద్దగా ఆయన్ని ఎన్నుకున్నాం కాబట్టి రేపు కాబోయే చైర్మన్ కూడా ఆ దేవాలయానికి ఆయనే కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఆయనకు ఆల్రెడీ ఇలాంటివి చేయడం ఎంతో పెట్టిన విద్య కొత్త ఏం కాదు, అటు ఉత్సవాలు చేయడం చాలా డబ్బులు దారిపోసుకున్నాడు వీటి కోసం. కాబట్టి ఇప్పుడు కూడా పాపం ఆ తల్లికి ఇప్పుడే చెప్పాడు వెంకటేశ్వరులు, ఆ తల్లిని కానీ బాగా చేసుకుంటే ఇంకా మంచి ఆశీర్వాదం అని చెప్పి ఆ తల్లి శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి కటాక్షం మా మీదంతా కూడా ఉండాలని చెప్పి, నా నియోజకవర్గ ప్రజలందరి మీద ఉండాలని చెప్పి, ఆపదలో ఉన్న వాళ్ళు కూడా తల్లి రక్షించాలని చెప్పి కోరుకుంటూ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీ వరకు జరిగేటువంటి ఈ జాతర మహోత్సవాన్ని అధికారులు, అలాగే రాజకీయ నాయకులు, అలాగే ప్రజలు విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ముఖ్యంగా గతం నుంచి కూడా నేను గర్వంగా చెప్తున్నా, హరిజన వాడికి ముత్యాలమ్మ తల్లి ప్రవేశం లేదు, అంటే దళితులకి ప్రవేశం లేదు. అంటే దళితులు అక్కడ మొయ్యాల, ఆ తల్లిని మొయ్యాల, ఆడ చుట్టుపక్కల క్లీన్ చేయాల. కానీ ఆ దళితులు మాత్రం వాళ్ళ యొక్క గ్రామాలకు వచ్చేదానికి ఎవరు ఎందుకో స్పందించాలి. అంటే ఓట్లు మాత్రం దళితుల ఓట్లు మాత్రం కావాలని రాజకీయ పార్టీలకి, కానీ దాని గురించి మాట్లాడేవాడు ఎవరు లేరు. నేనైతే ఎవరేమనుకున్నా నేను చెప్పేది ఒకటే, ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా దళిత వాళ్ళు ఉన్నాయో అక్కడ ఆ సంబంధించిన అక్కడ ఖచ్చితంగా దేవుణ్ణి తీసుకోవాలని చెప్పాం. దానికి మా దశన్న అలాగే కమిటీ మా నవీన్ గారు కూడా కోఆపరేట్ చేశారు. అలాగే మా ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు కూడా కోఆపరేట్ చేశారు. ఇదే విధానాన్ని ప్రతి సంవత్సరం వాళ్ళని ఉన్నా లేకపోయినా కొనసాగించాలా. దేవుడి దగ్గర కులాలు మతాలకి అవకాశాలు ఇస్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి ఆ తల్లి అందరినీ ఒకే విధంగా చూడాలి. అందరం కూడా ఆ తల్లి భక్తులే, ఆ చుట్టుపక్కల అందరూ కూడా ఆ తల్లి భక్తులే. ఆ తల్లి దయ వల్ల చాలామంది ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతోమంది దాతలు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఆడ కట్టించేటువంటి పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఆ తల్లిని ఎవరు కోరుకుంటే చుట్టుపక్కల గ్రామాలు అంటే మేము దూరం దూరం తీసుకోము చెప్పగా చుట్టుపక్కల ఉన్నటువంటి దళిత వాళ్ళు కూడా తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను చెప్పిన మీదట ఆ యొక్క అవకాశాన్ని ఎవరు కూడా వ్యతిరేకించకుండా
ఇచ్చినందుకు, అంటే ఎమ్మెల్యే దళితులు కాబట్టి కాదు, నెక్స్ట్ ఎవరు ఎమ్మెల్యే అయినా మేము చెప్తున్నాం సార్, ఇక్కడ ఓట్లు ఉన్నాయి, ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఓట్లే కాదు, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు సేవకులే కాదు, వాళ్ళు కూడా పనికొస్తారు, పెద్ద కూడా పనిచేస్తారు, కష్టపడతారు. కాబట్టి మా దళితులకు కూడా మీరు గుర్తింపించి ఆ తల్లిని మా దళిత వాళ్ళు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా ఈసారి పంపిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఓం శ్రీ మాత్రే నమః. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో వెలిసినటువంటి అత్యంత మహిమాన్వితమైన శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ పాటు వరకు నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు గౌరవ గూడూరు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ గా పాశం సునీల్ కుమార్ గారి యొక్క సంపూర్ణ సహకారంతో దేవస్థానమునకు నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి ముగ్గురు సభ్యులు చిల్లకూరు దశరథ రామరెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు, సారంగం రమేష్ గారు యొక్క కమిటీ యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ జాతర అత్యంత వైభవంగా జరిపేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ ఏర్పాట్లకు సంబంధించి జాతరకు ఇచ్చేటటువంటి భక్తులందరికీ కూడా త్రాగునీరు, వసతి సదుపాయం, దర్శన ఏర్పాట్లు, క్యూ లైన్లు, చలువ పందిళ్ళు, ఉచిత ప్రసాదము, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా భక్తులకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా జాతర నిరాటంకంగా విజయవంతంగా కొనసాగేందుకు గౌరవ శాసనసభ్యుల వారి యొక్క సహాయ సహకారాలతో ఈ జాతర మహోత్సవాన్ని నిర్విఘ్నంగా నడిపేందుకు దేవాదాయ శాఖ తరఫున మేము ప్రయత్నాలు చేస్తున్నాము.
మన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు మరియు మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు రామ్ రామనారాయణ గారు వీళ్ళందరూ సహకారంతో టీడీపీ నుంచి నన్ను, బీజేపీ నుంచి రమేష్ గారిని, జనసేన నుంచి సుబ్రహ్మణ్యం గారిని వీళ్ళందరినీ కమిటీ సభ్యులుగా నియమించి ఉత్సవ కమిటీ సభ్యులుగా మరియు వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము అందరి సహకారంతో అక్కడున్న నాయకులు చిల్లకూరు కోట అన్ని మండలాల నాయకులతో తిరునాళ్ళని అత్యంత వైభవంగా ఎక్కడా లోటుపాటు లేకుండా చేస్తామని, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సహకారం చేస్తారని, అక్కడికి మన మన రాష్ట్రమే కాదు తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల కూడా వస్తారు, వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తారు. ఈ మూడు మూడు నాలుగు రోజులు అక్కడే ఉండి అవన్నీ సక్రమంగా నెరవేరుస్తారని తెలియజేస్తాను.
డైలీ
మాకు ఈ సేవ చేసే భాగ్యం కల్పించిన డాక్టర్ మా ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ గారికి, మా పురుషోత్తమ రెడ్డి గారికి, అందరికీ నేను కృతజ్ఞ మా పార్టీ వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
దీనికి అందరూ సహకారం నాకు ఈ చేసేదానికి అందరూ సహకారం కావాలని కోరుకు కోరుకుంటున్నాను.
ఈరోజు మన గూడూరు నియోజకవర్గం తూర్పు కనుపూరు ముత్యాల తూర్పు కనుపూరులో వేసిన ముత్యాలమ్మ గారి ఉత్సవ కమిటీలో మాకు మమ్మల్ని గుర్తించి సునీల్ అన్న మా మీద పెట్టిన నమ్మకాన్ని మాకు ఒక జనసేనకి ఒక కమిటీ నెంబర్గా నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేక thanks అన్న. పెద్దలు మన దశరథ రామారెడ్డి అన్న గారికి, రమేష్ అన్న గారికి ప్రత్యేక thank you. మీతో కలిసి ఉత్సవ కమిటీలో మేము కూడా మీరు ఎలా అయితే చెప్తారో మీ సూచనల మేరకు మేము కూడా అదే విధంగా నడుచుకుంటామని సభ తెలియజేసుకుంటున్నాం. ఈ thanks thanks.
Shekhar Babu.
Gudur నియోజకవర్గంలోని చిల్లకూరు మండలంలో ముత్యాలమ్మ దేవస్థానం ఉత్సవం ఉత్సవం సంబంధించి కమిటీ వేయడం జరిగింది. మూడు పార్టీ తెలుగుదేశం నుంచి చిల్లకూరు దశరథరెడ్డి గారు, బీజేపీ నుంచి సుబ్రహ్మణ్యం గారు, రమేష్ గారు, జనసేన నుంచి సుబ్రహ్మణ్యం గారిని మన డాక్టర్ పాశం సునీల్ అన్న ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే గతంలో ఉన్న కమిటీలను తీసి ఈరోజు ఉత్సవ కమిటీ వేసింది. త్వరలో మా పూర్తి బాడీని ఎమ్మెల్యే గారి సహకారంతో జరుగుతుంది. ఈ జాతర చాలా ప్రాముఖ్యమైంది. అంటే మన స్టేట్లోనే కాకుండా తెలంగాణ, తమిళనాడు అందరూ భక్తులు విధివిధిగా వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలియజేసుకుంటూ ఈరోజు అందరి సహకారంతో, సునీలన్న గారి సహకారంతో జాతరని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
తూర్పు కనుపూరు గ్రామంలో ఉన్న ముత్యాలమ్మ తల్లి కమిటీ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన మన డాక్టర్ మా ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ గారికి, అలాగే మన దర్శన గారికి, ఈఓ గారికి, అక్కడున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అన్న, ముఖ్యంగా ముత్యాలమ్మ తల్లి ఆమె ఆశీస్సులు ఉంటే ఎవరైనా ఎంత పైకైనా పోతారు. అట్లాగే ఆమెకి ఏదైనా చెడు చేస్తే వాళ్ళ కిందకు తొక్కే దాంట్లో కూడా <laughs> స్పెషల్ ఆమె. మనం అట్లాంటిగా మనస్తత్వం కాదు మన పార్టీది, అన్నీ మనం మంచి కార్యక్రమాలు చేసి ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన ముత్యాలమ్మ దేవస్థానానికి సంబంధించిన ఈ యొక్క చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా సునీల్ అన్న మన అందరిని పిలిపించి ఈ కార్యక్రమం చేసేదానికి చాలా సంతోషంగా ఉంది. నాది సొంత ఊరు ఆ ఊరు అన్న చెప్పారు, ఇలాగా దశన్న మన అందరిని పెట్టుకుని చాలా జాగ్రత్తగా చేయాలని. ఈ విషయంలో ఏ ఒక్క తప్పు జరగకుండా అందరినీ కలుపుకొని జాగ్రత్తగా అమ్మవారి కార్యక్రమం చేస్తాము.
అందరికీ నమస్కారం.
మన గూడూరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మగారి జాతర ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు దాదాపు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా కన్పూర్లో జరుగు జరగబోతుంది. ఈ జాతరకి దాదాపు వేల మంది జనాభా మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. తరతరాలుగా జరుగుతున్నటువంటి ఈ జాతరకి ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో త్రీ మెన్ కమిటీ మన చిల్లకూరు దశరథరామరెడ్డి గారు, అట్లాగే సా సారంగం రమేష్ బాబు గారు, అలాగే సుబ్రహ్మణ్యం, ఈ విధంగా త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేసి ఇప్పటికే దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది, జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అనాథగా
రండి కమిషనర్ రండి.
మన ఏరియాలో తూర్పు కనుపూరులో ముత్యాలమ్మ జాతర జరుగుతూ ఉంది. కానీ ఈసారి ముత్యాలమ్మ జాతరకి ముత్యాలమ్మ జాతరకి ఉత్సవ కమిటీని అన్న సూచనల ప్రకారం ఈసారి బీజేపీ, జనసేన, టీడీపీ నుంచి మూడు పార్టీల నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ముగ్గురు ప్రధానంగా ఉత్సవ కమిటీగా ఉంటూ, అదే కాకుండా ఇక్కడ అది కాకుండా లోకల్ లీడర్స్ అందరూ కలిసి కూడా ఈ ఉత్సవాన్ని జరుపుతారు. వాళ్ళు అఫీషియల్గా మాత్రమే ముగ్గురే కానీ వాళ్ళందరూ కూడా కలిసి ఈ ఉత్సవాన్ని ఏ ముగ్గురితో అయ్యేది కాదు ఇది. అయితే అన్నకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలా. ఈరోజు ఈరోజు టీడీపీ చాలా బలంగా ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో మాకు బీజేపీకి కానీ జనసేనకు కానీ సమాన పీట వేసి ఈరోజు మమ్మల్ని పెద్ద ఎత్తున గౌరవించినందుకు అన్నకి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఉత్సవంలో కనుపూరు ముత్యాలమ్మ ఉత్సవంలో అనేక రకాలైన రాష్ట్రాల నుంచి అనేక రాష్ట్రాల నుంచి మన ఉత్సవానికి రావడం జరుగుతుంది. వేల మంది ఈ నాలుగు రోజులు కొన్ని వేల నుంచి లక్షల దాకా వచ్చే జనాభా వచ్చేది. కానీ వచ్చే రోజుల్లో వచ్చే సంవత్సరానికే అన్న ఈ కనుపూరు జాతరని రాష్ట్ర పండగగా తీసుకురావాలని రాష్ట్ర మినిస్టర్తో మాట్లాడి, క్యాబినెట్తో మాట్లాడి రాష్ట్ర పండగ ఈరోజు పెమ్మిలో పెమ్మిలో పెళ్లి ఫెస్టివల్ తోటి రాష్ట్ర పండుగ పండగ ఏ విధంగా చేస్తున్నారో అటువంటి రాష్ట్ర పండుగ మా రొట్టెల పండుగ ఏ విధంగా చేస్తున్నారో మన కాన్స్టిట్యున్సీలో కూడా కనుపూరు జాతరని రాష్ట్ర పండగగా రాష్ట్ర పండగగా చేయాలని అన్నను కోరుకుంటూ, అదేవిధంగా ఈ జాతరలో ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న లీడర్స్ అయితేమి, నాయకులు అయితేమి, స్వచ్ఛందంగా వాలంటీర్లు అయితేమి దశన్నకు అండగా ఉండి దీన్ని విజయవంతంగా మన మన సొంత సొంత పండుగలాగా సొంత ఇల్లులాగా మనం కనుపూరు జాతరని విజయవంతం చేయాలని చెప్పి ఈ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి జరిగే శ్రీ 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 ముత్యాలమ్మ జాతరని అందరూ కూడా మొత్తం గూడూరు నియోజకవర్గం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని, ఆ తల్లి కటాక్షాలు అందరి అందరికీ ఉండాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే మన సునీల్ అన్న గారు దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో చేసే అన్ని అభివృద్ధి కార్యక్రమాలన్నీ సక్రమంగా జయప్రదం కావాలని, మరి ముఖ్యంగా తెలుగుదేశం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో అందరం కూడా అందరం మొక్కుకున్నాం. ఈ జాతర సందర్భంగా జాతర ముందు కానీ జాతర తర్వాత కానీ వీలుని బట్టి మన నాయకత్వం అందరూ కూడా దాని దగ్గర మాట్లాడుకుని ఆ మొక్కుని తీర్చే కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలని అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ మొత్తం మండల నాయకత్వం అందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ జాతరని జయప్రదం అయ్యే విధంగా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఇంకోటి ఉందా మిస్టర్ శంకర్?